ఇచ్చిండు.
ఇప్పుడే.
ఇచ్చిండు అన్నాడు. సరేలే తీసుకుపోతానులే అని చెప్పిన ఇక. కూరగాయలు లేవు, సరేలే అట్నే మందులు గిట్ల అంటే సరే తీసుకో.
పోరగాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లా చేస్తావు?
ఏం చేస్తాం అనుకుంటామా, ఇది అదే అవుతుంది అంతే. కనిపిస్తుంది ఎప్పటికీ అందులో కనిపిస్తావు అట్లా.
దిక్కుమాలిన దిక్కుమాలిన నాకు ఇవ్వద్దు. ఆధారం మొత్తం రంజిత్ గారు జర ఇంకా లేత ఉండగా బాగుండు.
ఎప్పటికైనా చూసుకోవచ్చు నువ్వు నేను ఫోటో అట్లా.
ఇప్పుడు జర మంచిగా వస్తుంది.
ఉన్నా లేకపోయినా ఇట్లా చూసుకోనీకి ఉంటుంది మంచిగా. మా నాన్న చూడు ఎట్లున్నా ఇన్ని రోజులు
అమ్మ అమ్మతో పెట్టారు.
చేతనైన రోజులు చేసినావు, ఏం చేద్దాం.
అమ్మ.
ఇక అమ్మ అంటే ఆమెకి పరిస్థితి బాగాలేదు, ఆమెకి షుగర్ ఉంది. అమ్మ అంటే మంచిగానే ఉండే, గట్టిగా ఉండే.
మా అక్క గోరి ఖర్చు పెట్టుకుంటుందో పెట్టుకోదు. గోరికి 10,000 20,000, అప్పుడే 20,000 అయినాయి.
ఎందుకు?
కట్టేందుకు మాలకు. ఇప్పుడు ఎక్కువ కూలీలకు 1000 రూపాయలు ఒక రోజు.
అయినప్పుడు చూద్దాంలే. ఇప్పుడు వాటి గురించి ఎందుకు నీకు? వాటి గురించి ఎందుకు టెన్షన్? ఉన్నాయా మరి డబ్బులు?
డబ్బులు కట్టాలి అట్లా.
వాళ్ళే కట్టాలని ఏముంది, మేము కట్టుకోవచ్చు, కట్టనీకి రాదా?
ఏమో అప్పుడు చేతిలో పైసలు ఉంటే కట్టే నాయన. ఏడికి వెళ్తే ఎన్ని పైసలు?
వెళ్తే అంటే ఇక ఏమన్నా చేద్దాం మరి. నీ పరిస్థితి ఏమి ఇట్లా ఇట్లా ఉంటుంది.
ఆడ ఊరగాయలు అంత ఖర్చు పెట్టుకున్నారు, వాళ్ళకి ఏమవుతుంది మనం?
ఏం చేద్దాం మరి?
బిడ్డలకు ఆడుకొని ఖరాబ్ చేసేది. బ్యాంకులో 2 లక్షలు 3 లక్షలు ఉంటే ఖర్చు పెడితే.
అదే అదే. ఇక అప్పుడు అన్నీ నువ్వు వేస్ట్గా చేసినావు మరి అప్పుడు ఏం చేద్దాం.
ఆయన నాకు ఎరకనే. మ్యాప్ అయితే మొత్తం
అదే అదే.
40 ఉన్నాయా అన్న? 40 ఉన్నాయా? మోడీ వాడినట్టున్నాయి.
అన్నీ
2000. నీకు కూడా వాడొస్తాయి అక్కడ.
తెలియదు.
పైసలు ఖర్చు పెట్టి పోరగాళ్ళు.
కళ్ళు తెస్తాన్నాడు మరి ఆయన ఉషా.
ఏడి?
ఏమో తెస్తాన్నాడు, 11 12:30 అట్లా అన్నాడు. తాగుతావా కళ్ళు?
తాగుదా?
మరి కళ్ళు తాగితే ఇంకా డీల్ అవుతుంది కదా.
ఏంగా ఏ పోతే
ఎందుకు?
మనసు తాగాలనుకో.
తాగాలనిపిస్తుందా మరే?
తాగాలని చెప్తుంది.
ఆహా. ఎన్ని రోజులే తాగక?
ఇక్కడ వచ్చినాక కన్నడ.
మరి కళ్ళు తాగితే లేవనికి రాదు మళ్ళా.
ఏహే, సారా తాగొద్దని కనుక.
కళ్ళు మందు కూడా తాగొద్దు, నువ్వు మందు కూడా తాగుతావు.
ఇక్కడిది.
బంద్ చేసినావు కదా.
మందు ఎవడు పోసిండు నాకు?
అదా అని అది తాగితే నడవనీకి రాదు మళ్ళీ.
ఇప్పుడు నీ దగ్గరికి వచ్చేసింది ఎవరికైనా వాళ్ళు
ఆడ పోసిందా ఈరెల కాడ పోసిరా?
పోస్తాడుగా, వద్దాను.
అదే మళ్ళీ నడవనీకి రాదు మళ్ళా అట్లా అన్నట్టు.
వద్దని చెప్పి కళ్ళే రెండు సార్లు చెప్పిండు సార్.
ఏం కళ్ళు?
ఈతకళ్ళు.
ఈతకాలు బాగుందా మరి ఆడ ఈతకాలు?
ఖర్జూర కళ్ళు.
ఖర్జూరకాయలు తీయగుందా? మళ్ళీ తెమ్మనాలనా వచ్చేటప్పుడు?
ఎప్పుడు వస్తారు వాళ్ళు?
ఇదే
ఎప్పుడు వస్తారు?
తెమ్మంటే తెస్తాడు. ఎట్లా సీసాడా?
ఆడ ఆడ ఈదరే.
ఇదే ధరనా? తెమ్మంటే తెస్తాడు.
ఇంకంత తీయగల మనకన్నా.
ఇదే మంచిగా ఉంటుంది, సప్ప సప్పగా జర. ఎక్కువ తీయగా ఉండొద్దా కళ్ళు?
ఎందుకు?
తీయగా ఉండొద్దేమో. స్నానం చేస్తావా మళ్ళా?
అప్పుడు చూద్దాం.
జర ఎండ కొట్టేటప్పుడు.
మీకే గమనిస్తుంటాయి.
జర ఎండ కొడితే చేస్తే బాగుంటుంది.
రాస్తాను కూడా చేయలు.
ఇట్లా పుట్టి ఇట్లా పోసుకో, జర హుషారు ఉంటుంది స్నానం చేస్తే.
ఇదంతా పోయింది.
ఏదంతా?
ఇదంతా మంచిగా పోయింది మైలంతా.
ఇదంతా అదంతానా?
అట్ట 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 పోయింది.
ఇది రుద్దుకోక అట్లా అయిపోయింది.
ఈ ఆడ పట్టణాలు చేద్దామంటే ఆడ కూర్చోరాకపోయింది.
ఇక మరి ఆడ నువ్వేమో ఉండవు అయితే ఆడ ఒక దగ్గర ఉంటలేవు అయితే.
ఆడ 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 చల్ల చలి.
మరొక దగ్గర ఉండాలి ఎండాకాలం ఇది నా
దవ ఎక్కువ.
దావ ఎక్కువనా?
అది ఎక్కడ ఎండ ఎండ లేదా కూర్చుంటాను.
ఏంది?
కూర్చుంటాను స్థలం లేదా?
కూర్చున్న తల ఏనో కూడా ఉండాలి, అన్ని సౌకర్యం అంటే ఎడ వస్తాయి చెప్పు.
ఇప్పుడు గడ్డి అంటే లేదా?
మరి గట్టినే ఉంటే మరి హైదరాబాద్ అలా ఎట్లుంటాయి మళ్ళా? ఈడొచ్చి ఉండాలంటే ఇప్పుడు చూడు, నేను డ్యూటీ మానేసుకొని వస్తా ఇప్పుడు నీ దగ్గరికి. నాకు ఇప్పుడు ఆమెనే మొత్తుకుంటుంది, ఎట్లా నేను ఒక్కనే ఎట్లా చేయాలని అంటుంది ఆమె. ఏం చేద్దాం చెప్పు మళ్ళా.
చూద్దాం, మళ్ళీ పోరగాళ్ళు హుషారుంటే అటు ఆడనే పోదాం.
హుషారు నువ్వు నడవస్తలేదు మరి బాత్రూమ్ ఇబ్బంది అవుతుంది అంటే ఇక.
ఎట్లా ఇంకో నెల నెల పెట్టినాక.
ఎడబెట్టినా తినాలి బుక్కడంతా అట్లా. నేను కాడ ఉండాలి బుక్కడు తిని.
సరేనా మళ్ళా?
కూరగాయల రేటు బండరాదా.
ఏం చేస్తాం మరి, అంత సౌకర్యం ఉంటుంది అట్లా.
కాళ్ళు కట్టుకోవాలి కాళ్ళు.
ఎట్లుంటుంది మరి? అంత ఒక తిరిగి ఉంటుంది అదే ఉండదు అట్లా.
ఎంత కిరాయి దానికి?
7,500.
2500?
7,500.
7,000.
మరి ఏం చేస్తాం మరి, ఎట్లుంటుంది?
మీద తక్కువనా?
ఎంతైనా ఏడైనా అంతే, కింద అయినా ఏడైనా అంతే.
మీదకి అన్ని అన్ని దగ్గర దగ్గర ఉన్నాయి.
మరి ఎట్లుంటాయి మరి హైదరాబాద్లో అట్నే ఉంటాయి.
ఇంత తనం లేదు. ఇంత దాంట్లో ఇల్లు.
వస్తావా మళ్ళీ పోదాం?
ఏమో చూద్దాం. ఆయన అంత అంత అయినా చూద్దాం.
వస్తా, మంచిగా ఉంటా అంటే పోతా. ఇట్లా సతాయిస్తుంటే ఇక మళ్ళీ ఆడ కష్టం అవుతుంది. నువ్వంతా నువ్వే పోయేటట్టు ఉండాలి.
నాకన్నా పోస్తా.
మరి ఇక నీ దగ్గర మనిషి ఉండాలంటే ఇబ్బంది కాడ. తెచ్చి ఆ కుర్చీ ఉందిగా, ఇంకేంది చూపి అట్లా.
ఆ కుర్చీ తీసేయాలి, పెద్ద పెద్దది తీసుకోవాలి.
ఇంకా పెద్దది కావాలనా మరి?
ఇట్లా ఇట్లా
అది 5,000 మళ్ళీ అది.
అదే.
పెద్దది 5,000. స్టాండ్ అయితే ఉంటుంది, ఈ స్టాండ్ అయితే ఉంటుంది.
ఆయనే తీసుకుంటే ఆయన నీకు లేక
నీకు ఏమో జర ప్రస్తుతానికి ఇక కావాలని తెచ్చిన ఇక.
కింది కొంగాల లే లే.
ఇది బాగుంటుంది, ఇంత ఎత్తు బాగుంటుంది స్టాండ్ ఎత్తు.
ఇంత
అంతకన్నా ఎత్తు ఉంటుంది మంచిగా ఇంకా.
ఇట్లనే కూర్చోవచ్చు ఇట్లా.
ఇట్లా నీ ఎత్తే ఉండదు, సేమ్ ఇట్లా మంచం ఎత్తు ఉంటుంది. మరి ఉంటే తీసుకుపోదాంలే వచ్చినప్పుడు ఆటోలల్లో అంతే. ఆటోలో వస్తున్నప్పుడు తీసుకుపోదాంలే. అప్పుడప్పుడు ఆటోలో వస్తుంది, ఆటోలలో తీసుకుపోతాం, ఒకటి రెండు తీసుకుపోదాం పోయేటప్పుడు అట్లా వచ్చినప్పుడు.
ఒకటి కొనుక్కోరాదు మరి. ఆడ ఎట్లా ఆడ ఎట్లా ఇస్తారు?
ఆడ ఒక బస్తా 1,500, 25 కిలోలు.
ఒక వస్తా ఆన్లైన్ అట్టయితే.
ఎందుకు 1,500?
ఏడా ఏందా?
25 కిలో సంచే.
అదే 25 గంటలు.
మరి ఏడ ఎక్కువ, ఏడ తక్కువ కదా ఇన్ని ఇంకా క్వింటాల్కి ఎంతనే ఈడ?
6,000 అంటారు.
6,000 అంటే ఎన్ని బస్తాలు వస్తాయి 25 సంచులు?
మన వీళ్ళు ఇచ్చంతే.
ఈ 50 కిలోని రెండు సంచులా క్వింటాల్ అంటే?
50.
2 క్వింటాలు అంటే 4 బస్తాలు వస్తాయి అది.
వీళ్ళు ఇస్తే దాన్ని.
అదే అదే. చూడండి ఫ్రెండ్స్, మా నాన్నతో మాట్లాడుతున్నా. ఇక కూర లేదు, వండాలి మళ్ళీ.
అప్పుడు
ఇక ఉన్నది కొంచెం, నీ మందం ఉన్నది. ఖరాబ్ అవుతుందేమో మళ్ళీ మధ్యాహ్నం వరకు.
ఉప్పు తక్కువ అయింది. ఉప్పు ఉప్పు ఉండాలి ఎప్పుడైనా.
ఉప్పు తక్కువ వేస్తున్నా, ఎక్కువ వేస్తే మళ్ళీ తినబుద్ధి కాదు అని తక్కువ వేస్తున్నా.
ఉప్పు లేదు కాదు.
కారం మంచిగానే ఉంది ఆడ.
ఎంత అయింది కారానికి? గిన్నెలు కూడా.
ఓకే, ఏమి లేదు, అన్నీ ఇవే. గిన్నెలు ఏడున్నాయి? లేవు. తెచ్చుకోవాలి కేజీలు.
అది మొత్తుకుంటుంది. 5,000 ఇచ్చిన ఏం చేసిన, 5,000 ఇచ్చిన ఏం చేసిన మొత్తుకుంటుంది.
ఏం చేసినా మా ఖర్చులు లేవా ఆయన?
చెప్పాలి.
ఖర్చులు అని కూరగాయలు అదొకటి ఇదొకటి తెస్తున్నాండి.
దానికి కూరగాయలు అదే ఒకటి ముచ్చుకుంటుంది.
అంటే చిన్న చిన్న ఏమైనా తింటున్నామా, తాగుతున్నామా చెప్పు? ఏం లేదు కదా, ఖర్చులకేనా. ఏం తింటున్నాం చెప్పు? ఇప్పుడు ఉల్లిగడ్డ పోయాలంటే 100 రూపాయలు
100.
ఉట్టిగానే. నిన్న పోయి 100 రూపాయలు ఏముంది?
100 అవుతాయి.
దగ్గర ఉందా?
30 30.